అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో చందమామ కథల పుస్తకంలోని అమాయకుడితో పందెం అనే కథ గురించి చెప్పుకుందాం. ఈ కథ రచించింది టి శ్యామలరావు గారు. ఒక గ్రామంలో గుణాకరుడు, ధనాకరుడు అని ఇద్దరు యువకులుండేవారు. వారు స్నేహితులు. వారిలో గుణాకరుడు బొత్తిగా అమాయకుడు, కల్లా కపటం ఎరగనివాడు. అయినప్పటికీ పిత్రార్జితం పుష్కలంగా ఉండటం చేత గుణాకరుడు పెళ్లి చేసుకుని భార్యతో సుఖంగా కాపురం చేస్తున్నాడు. ధనాకరుడు అలాంటి వాడు కాడు. అతను కేవలము యుక్తి చేత ధనార్జన చేస్తూ అందరితోనూ తీయగా మాట్లాడుతూ ఇతరులకు ఏమాత్రమూ బాధ అనిపించకుండానే వారి డబ్బు కాజేస్తూ ఉపాయంగా జీవయాత్ర సాగిస్తున్నాడు. అతనికి స్నేహితులుండేవారు. అతను గుణాకరుడితో సమాన పాయాలోనే సన్నిహితం చేశాడు. ధనాకరుడు తన మిత్రబృందంతో గుణాకరుడి ఇంటికి తరచుగా వచ్చి కబుర్లతో కాలక్షేపం చేసేవాడు. ఈ కబుర్లలో పందాలు, పొడుపు కథలు జాస్తిగా ఉండేవి. చిన్న చిన్న సమస్యలు వెయ్యటము, జవాబు చెప్పలేని వాళ్ళు పందెం ఓడిపోవటము ఉండేది. దాదాపు ప్రతిసారి గుణాకరుడే ఓడిపోతూ ఉండేవాడు. అయితే అప్పుడప్పుడు ధనాకరుడు కావాలని ఓడిపోయి గుణాకరుణ్ణి పందెం గెలవనిచ్చేవాడు. అస్తమానము ఓడేవాడికి పందాలలో ఆసక్తి లేకుండా పోతుంది. కానీ అప్పుడప్పుడు గెలవటం చేత గుణాకరుడికి ఈ రకం పందాలలో ఆసక్తి పుట్టింది. గుణాకరుడు అమాయకుడే గాని అతని భార్య చురుకైనది. ధనాకరుడు లాంటి వాళ్లను చేరనివ్వవద్దని ఆమె భర్తను చాలాసార్లు హెచ్చరించింది. కానీ ఎంతో స్నేహపాత్రుడిగా ప్రవర్తించే ధనాకరుణ్ణి దుష్టుడి కింద జమకట్టి ఇంటికి రావద్దనటానికి గుణాకరుడికి సాహసం చాలలేదు. ఉన్నట్టుండి ఒకనాడు ధనాకరుడు పెద్ద ఎత్తు ఎత్తాడు. పది మంది స్నేహితుల ఎదుట అతను గుణాకరుడితో, రోజు మనం పసిపిల్లల్లాగా చిన్న చిన్న పందాలు వేసుకుంటున్నాం. ఇవాళ నేనొక ప్రశ్న వేస్తాను. దానికి నువ్వు సమాధానం చెప్పినట్టయితే నా ఆస్తి యావత్తూ నువ్వు తీసుకో, చెప్పలేకపోయినట్టయితే నీ ఆస్తి యావత్తూ నాకు ఇచ్చేయే అన్నాడు. అక్కడ ఉన్న అతని మిత్రులు, సమస్య వేసే అవకాశం నీకొక్కడికే ఉండటం అన్యాయం, గుణాకరుడికి కూడా సమస్య వేసే అవకాశం ఇవ్వు అన్నారు. నేను ప్రశ్న వేసి ఓడటమో గెలవటమో జరిగాక అతను కూడా నన్ను ప్రశ్న వేసి ఓడించవచ్చు, గెలవవచ్చు, నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు ధనాకరుడు. ధనాకరుడు ఈ మాట అనటం గుణాకరుడికి నిష్కపటంగా అనిపించి అతను పందానికి ఒప్పుకున్నాడు.
ధనాకరుడు ముందు తన ప్రశ్న వేశాడు. వరి పంటకు భూమిని లోతుగా దున్నాలా, వెడల్పుగా దున్నాలా? పంటలు దున్నటాలు తెలియని గుణాకరుడు కొంచెం ఆలోచించి లోతుగానే దున్నాలి అన్నాడు. తప్పు, వెడల్పుగా దున్నటమే ప్రధానం, ఏ రైతునైనా అడుగు అన్నాడు ధనాకరుడు. అతని మిత్రులు కూడా గుణాకరుడి సమాధానం తప్పని ఒప్పుకున్నారు. వాళ్ళు గుణాకరుడితో, నీ సొత్తంతా ధనాకరుడు గెలుచుకున్నాడు, నువ్వు కూడా అతన్ని ఒక ప్రశ్న వెయ్యి అన్నారు. గుణాకరుడు, తమలపాకులు తీగకు కాస్తాయా చెట్టుకా అని అడిగాడు. బుద్ధిపూర్వకంగా ఓడిపోవాలని నిర్ణయించుకున్న ధనాకరుడు చెట్టుకే అని సమాధానమిచ్చాడు. కాదు, తీగకే, కావలిస్తే తమలపాకు తోటకు వెళ్ళి చూద్దాం పదా అన్నాడు గుణాకరుడు. అవసరం లేదు, ధనాకరుడు కూడా ఓడాడు అన్నారు ధనాకరుడి మిత్రులు. వారు ధనాకరుడితో, మొదటి పందెం నువ్వు గెలుచుకున్నావు గనక గుణాకరుడి ఆస్తి నీదవుతుంది. అయితే గుణాకరుడు కూడా రెండో పందెంలో నెగ్గాడు గనక నీ ఆస్తి గుణాకరుడు అవుతుంది. అందుచేత మీరిద్దరూ ఆస్తులు మార్చుకోండి అని సలహా ఇచ్చాడు. గుణాకరుడు లోపలికి వెళ్ళి పందెం గురించి తన భార్యకు చెప్పి, నన్ను నా ఆస్తినంతా ధనాకరుడికి రాసి ఇవ్వమంటున్నారు అన్నాడు. ఇది అర్థం లేని పందెం, ఇందుకు నేను ఒప్పుకోనని చెప్పండి అన్నది గుణాకరుడి భార్య. గుణాకరుడు వచ్చి, ఈ పందెం చెల్లదని, దీనికి తాను ఒప్పుకోనని నా భార్య అంటున్నది అన్నాడు. నీ ఆస్తి మంచిగా రాయించి ఇవ్వకపోతే న్యాయస్థానానికి వెళ్ళి రాబట్టుకుంటాం. నువ్వు పందెంలో ఓడినట్టు మేమంతా సాక్ష్యం ఉన్నాం అన్నారు ధనాకరుడి మిత్రులు. వాళ్ళు వెళ్ళి న్యాయాధికారి వద్ద జరిగినదంతా చెప్పుకొని ఫిర్యాదు చేశారు. రేపు తీర్పు చెబుతానని న్యాయాధికారి వారిని పంపించాడు. మర్నాడు న్యాయస్థానంలో ఉభయపక్షాల వారు న్యాయాధికారి ఎదుట హాజరయ్యారు. న్యాయాధికారి ధనాకరుణ్ణి, నీకు న్యాయమే కావాలా, ఫిర్యాదు ఉపసంహరించుకుంటావా అని అడిగాడు. నాకు న్యాయమే కావాలి అన్నాడు ధనాకరుడు. న్యాయాధికారి గుణాకరుణ్ణి జరిగినదంతా వివరంగా చెప్పమన్నాడు. అతను జరిగిన విషయాలు దాచకుండా చెప్పేశాడు. అయిన పక్షంలో మొదటి పందెంలో ఓడినందుకు నువ్వు నీ ఆస్తి అంతా ధనాకరుడికి రాసి ఇవ్వవలసిందే, కాగితం తీసుకుని రాయి అన్నాడు న్యాయాధికారి. చేసేది లేక గుణాకరుడు తన ఆస్తి యావత్తూ ధనాకరుడి పరం చేస్తూ రాసి ఇచ్చాడు. న్యాయాధికారి ఆ పత్రాన్ని ధనాకరుడికి ఇప్పించి, పత్రం సరిగానే ఉన్నది కదా, రెండవ పందెంలో ఓడిపోయినందుకు నీ ఆస్తి అంతా గుణాకరుడి పరం చేస్తూ పత్రం రాసి ఇయ్యి అన్నాడు. చిత్తం, ఆ పత్రం నా వద్ద సిద్ధంగానే ఉన్నది అంటూ ధనాకరుడు న్యాయాధికారి చేతికి ఒక పత్రం ఇచ్చాడు.
న్యాయాధికారి దాన్ని చదువుకొని, ఈ పత్రం చెల్లదు, ఇందులో నీకు ఒక్క చిన్న ఇల్లు మాత్రమే ఉన్నట్టు రాసి ఉన్నది అన్నాడు. అంతే నా ఆస్తి అన్నాడు ధనాకరుడు. కాదు, నువ్వు గుణాకరుడితో పందెం ఓడే సమయానికి గుణాకరుడి ఆస్తి అంతా గెలుచుకొని ఉన్నావు. అదంతా నీ ఆస్తే. అందుచేత అది తిరిగి గుణాకరుడికి చెందాలి. దాని వివరాలన్నీ నీ పత్రంలో రాయటం శ్రమ అనుకున్నట్టయితే ఇంతకు ముందు గుణాకరుడు నీకు రాసి ఇచ్చిన పత్రం అతనికి తిరిగి ఇవ్వవచ్చు. మీరు వేసుకున్న పందాల ఫలితంగా గుణాకరుడి ఆస్తి చిల్లిగవ్వ నీకు రాదు. కానీ నీకున్న ఇల్లు గుణాకరుడిదవుతుంది. న్యాయం కావాలన్నావు గనక న్యాయం చెప్పాను అన్నాడు న్యాయాధికారి. ధనాకరుడికి మంచి శాస్తి అయింది. అతను తనకున్న చిన్ని ఇంటిని గుణాకరుడు పరం చేసి ఊరు విడిచి వెళ్ళిపోయాడు. ధన్యవాదాలు.